హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది ఒక మంచి, మీకు మంచి సందేశం ఇవ్వదలుచుకున్నాను, ఒక వీడియో రూపంలో తెలియజేస్తానండి. Highway మీద మీరు ప్రయాణిస్తున్నప్పుడు ఇట్లా అండి, రాంగ్ రూట్ వెహికల్ ఇట్లా పోతుంటే, రాంగ్ రూట్ పోతుంది చూడు, ఆ brother wrong route అట్లా పోతుండు. ఆ వెహికల్స్ వచ్చేసి కార్లు కానీ, బస్సులు కానీ, లారీలు కానీ, ఇంకా ఫోర్ వీలర్ టాటా ఏస్ బండ్లు కానీ 80, 90, 100 స్పీడ్లో ఉంటాయండి. దయచేసి చూడగలరు, మీరు ఆగాలి. అయిపోయిన తర్వాతనే మీరు ఇక్కడ విలేజ్ రోడ్ ఉంది తమ్ముడు, ఇక్కడ విలేజ్ రోడ్లు ఉన్నాయి కాబట్టి లింక్ రోడ్లు అంటారు వీటిని. విలేజ్ రోడ్లలో దాటుతారు తెలియక తప్పుకున్న సడన్గా దాటేటప్పుడు, ఆ సడన్గా దాటేటప్పుడు ఒకసారి ఆ వెహికల్ టక్కర్ ఇచ్చేసరికి ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి బ్రదర్స్ అందరూ కూడా ఏంటంటే అలాంటి జరగొద్దని మేము కోరుకుంటున్నాం. పోలీసు కూడా మీరందరూ కూడా మాకు సహకరిస్తారని అనుకుంటున్నాం. ఇక్కడ లింక్ రోడ్ ఉంది, ఇక్కడ ఈ విలేజ్ అనమాట. లింక్ రోడ్ దగ్గర ఇక్కడ స్లో కావాలి, ఎందుకంటే వీళ్ళు విలేజ్లో చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాడికంటే అర్థమవుతుంది, చదువు లేని వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి విలేజ్లలో ఈ ప్రమాదాలు ఎక్కువ వాళ్ళకే జరుగుతున్నాయి. కాబట్టి ఇట్లా రోడ్డు దాటేటప్పుడు బ్రదర్ ఎటు చూపి. ఈ రోడ్డు దాటేటప్పుడు అటువైపు వ్యక్తులు అటు నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్తున్నటువంటి వాహనాలు స్లో కావాలి. స్లో అయితే ఈ ప్రమాదాలకు మనకి ఇబ్బంది ఉండదు, ప్రమాదాలు జరగవు అనమాట. దయచేసి ఇలాంటిది కూడా మీరు, మీకు విజ్ఞప్తి చేస్తున్నాండి, మీకు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికి, ఇలాంటి ప్రమాదాలకు మనం కారకులు అవుతున్నాం కాబట్టి, రోడ్డు ప్రమాదాలు కాబట్టి మనం స్లో కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం అనమాట. చూపిస్తాం ఎంత. ఇది Highway road అండి, ఇది. విజయవాడ రోడ్డు. ఇది వచ్చి విలేజ్ రోడ్ అండి, ఇది విలేజ్ అనమాట. లింక్ రోడ్లు అంటారు దీన్ని. ఈ లింక్ రోడ్డు దగ్గర వీళ్ళు ఇటు నుంచి ఇట్లా Highway ఎక్కేటోళ్ళు కూడా జర స్లో కావాలి, ఎందుకంటే ఇటువైపు నుంచి వాహనాలు చూసుకోవాలి. వీళ్ళు ఎంత దూరంలో ఉండరు, వీళ్ళు రోడ్డుకు దగ్గర ఉంటారా దూరం ఉండరా, దూరం ఉంటే నేను దాటగలనా లేదని మన అంచనా వేసుకోవాలి. దూరాన్ని బట్టి వెహికల్ యొక్క అంచనా వేసుకుని మనం దాటాలండి. అలా దాటినట్టయితే మనకి ప్రమాదాలు జరగవు అనమాట. రోడ్డు ప్రమాదాలు 90% జరగవు అనమాట. ఓన్లీ 100లో 10% జరిగేది రోడ్డు ప్రమాదాలు అండి. దయచేసి మీరందరూ కూడా ఇవి గ్రహించగలరని మీకు తెలియజేస్తున్నాను. ఇవన్నీ వీళ్ళు టూ వీలర్స్ అండి, వీళ్ళు ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టలేదు చూడండి, ఏ ఒక్కరు కూడా హెల్మెట్ లేదు. ఏ 100 మందిలో 10 మందికి హెల్మెట్లు ఉన్నాయి. మేము కూడా అప్పుడప్పుడు పోలీస్ కార్యక్రమం చేస్తుండే ఇట్లా ప్రతి విలేజ్ తిరిగినా కానీ 100 మందికి ఇంటర్ కానీ హెల్మెట్ అయితే పెట్టట్లేదు. 100లో 10 మంది మాత్రం హెల్మెట్ పెడతారు. ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు అయితే అయ్యేటప్పుడు ఈ బైక్ తోలే వాళ్ళకి ఎక్కువ అవుతుందండి. ఇక్కడ హెడ్ ఇంజూరీస్ అవుతుంది కాబట్టి జర వాళ్ళందరూ కూడా గమనించగలరు. ఒక హెల్మెట్ ఎంత అంటే 1000 రూపాయలు పెడితే హెల్మెట్ కొనుక్కోవచ్చు మంచిగా. అది మన ఒక 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ వస్తుంది అనమాట మంచిగా. ఒక 1000 రూపాయలు మన ప్రాణం కాపాడుతుంది అనమాట. మనం ఎన్నో వృధా ఖర్చులు పెడతామండి. ఇవి తమ్ముడు కూడా హెల్మెట్ లేదు చూడండి. మనం ఎన్నో వృధా ఖర్చులు పెడతాం. మన ఇంట్లో నలుగురు బంధువులు వస్తే అనేక వేల రూపాయలు ఖర్చు పెడతాం, కానీ హెల్మెట్ అది కొనుక్కోం. ఈ హెల్మెట్ లేకపోతే రోజు మా పోలీసు వారండి ఒక ఫైన్ కొడతామండి. ఫైన్ కొడితే 135 రూపాయలు ఫైన్ పడుతుంది హెల్మెట్ లేని వాళ్ళు కూడా. ఈ అన్నకైతే హెల్మెట్ ఉంది, క్షేమంగా పోతుంది అనమాట. హెల్మెట్ వల్ల చాలా లాభాలు ఉన్నాయండి, నష్టం అయితే లేదండి. హెల్మెట్ వల్ల రోడ్డు ప్రమాదం జరిగితే హెడ్ ఇంజురీ కాకుండా ఉండాలంటే హెల్మెట్ తప్ప కంపల్సరీ ధరించాలి అందరూ కూడా. రోడ్డు ప్రమాదాలు కాలు చేతులు ఇరిగినా ఏం కాదండి, కాలు చేతులు మనం కట్టుకుంటే డాక్టర్ దగ్గర పోతే, అదే తలకి బలమైన గాయం తగిలినట్టయితే తలకి ఇక కోమాలో పోయే అవకాశం ఉంటుంది 90% అండి. ఎందుకంటే తారు రోడ్డు కాబట్టి ఈ దెబ్బ కూడా స్పీడ్ తగులుతుందండి. మట్టి రోడ్లో పడితే ఒక విధంగా ఉంటుంది, ఈ సీసీ రోడ్డు మీద పడితే ఒక విధంగా ఉంటుంది దెబ్బ అనేది. ఈ తారు రోడ్డు మీద ఇక పడితే బలంగా తగులుతుంది దెబ్బ అనమాట. ఇమీడియట్గా హెడ్ ఇంజరీ అయితే వెంటనే కోమాలో పోయే అవకాశం ఉంది కాబట్టి దయచేసి గమనించగలరు అందరూ కూడా. ముఖ్యంగా ఏంటంటే ఈ హైవే రోడ్ల మీద కచ్చా రోడ్లు ఉంటాయి, విలేజ్ రోడ్లు ఉంటాయి, లింక్ రోడ్లు ఉంటాయండి. దయచేసి ఆ లింక్ రోడ్ల దగ్గర మీరు స్లో కావాలి, అక్కడ స్లో కావాలి. అటు విజయవాడ నుంచి హైదరాబాద్ పోయే వెహికల్ అక్కడ స్లో కావాలండి. ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడకు పోయే వెహికల్స్ ఇక్కడ స్లో కావాలి. ఇక్కడ స్లో అయితే ఈ ప్రమాదాలు అయితే జరగవండి, 90% జరగవు అనమాట. ఆ 10% కూడా జరగవు. మనం జాగ్రత్తగా ఉండాలి. మనం బైక్ తోలే వాళ్ళం, అవతల నుంచి వచ్చే వ్యక్తి ఎంత దూరంలో ఉండనేది మనం దీన్ని మా పోలీస్ భాషలో జడ్జింగ్ డిస్టెన్స్ అంటాం. జడ్జింగ్ డిస్టెన్స్ అంటాం. అంటే దూరాన్ని బట్టి మనం అంచనా వేసుకోవాలి. ఏదైనా ప్రమాదం జరుగుతున్నప్పుడు మనం ఆగిపోవాలి. ఏం కాదులే అని మూర్ఖత్వం కూడా పోవద్దు, దూరం చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, అక్కడ ఒక వెహికల్ ఉందండి, ఒక 150 మీటర్ దూరంలో ఉంది. అప్పుడు రోడ్డు దాటొచ్చు, ఏం కాదనమాట. మరీ దగ్గరకు వచ్చినప్పుడు మన స్పీడ్ పోయిననుకో, మనం గుద్దేస్తే ఆటోమేటిక్ ఓవర్లుక్లో అవతల వ్యక్తి ఇవతల వ్యక్తిని గుద్దేస్తారు అనమాట. మనకు ప్రమాదం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించగలరు. మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తానండి, మన ప్రాణం మన చేతిలో ఉందండి. ప్రాణం పోయిన తర్వాత ఎవరు బాధపడ్డా రాదనమాట. దయచేసి గమనించగలరు నా వీడియోని చూడండి. ఇప్పుడు ఆటో అన్న పోతుందండి చూడండి. ఆ ఆటో అన్నకి ఏంటంటే 100 మీటర్ దూరంలో వెహికల్స్ ఉన్నాయి కాబట్టి ఎలాంటి ప్రమాదం జరగదు. అట్లా పోతున్నారు. అట్లా అందరూ కూడా అట్లా పోవాలండి, అట్లా పోవాలి, అట్లా ఆగాలి. అవతల వెహికల్స్ వచ్చినప్పుడు ఆగాలి, చూసుకొని వెళ్ళిపోవాలి. ప్రమాదాలకి మనం అవకాశం ఇవ్వద్దు, ప్రమాదాలు జరగవద్దు అనమాట. మేమందరం కోరుకుంటున్నామండి పోలీస్ శాఖ నుంచి కూడా. జర దూర ప్రయాణాలు చేసేటప్పుడు అండి, బైక్ మీద దూర ప్రయాణాలు చేయమాకండి. ఆర్టీసీ బస్సులు సురక్షితంగా ఉన్నాయండి. వాళ్ళు అన్ని విధాల అన్ని సమయాలలో ఆర్టీసీ బస్సులు అన్ని వేళ ఉన్నాయండి. లాంగ్ జర్నీ చేసేటప్పుడు బైక్ల మీద పోకండి, ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి, రైనీ సీజన్ కాబట్టి రోడ్ల మీద మనం స్పీడ్గా పోతాం. ఏదైనా ఫంక్షన్ కానీ ఇంకేదైనా అకేషన్ పోతుంటాం, మీరు స్లో కావాలి. ఒక్కోసారి స్కిడ్ అయితే, ఒక్కోసారి చీకటిలో ప్రమాదాలు జరుగుతాయండి, ఒక్కోసారి బండ్లకు లైట్ ఉండదు కాబట్టి మీరు దూర ప్రాంతాలు పోయేటప్పుడు బస్సులో పోండి. ఆర్టీసీ బస్సులు క్షేమంగా దించితే మీకు నమ్మకం, 100% నమ్మకం ఉంది ఆర్టీసీ బస్సులలో. ఎందుకంటే బస్సులో మనం మంచిగా నిద్రపోవచ్చు. డ్రైవర్ అన్న మన ప్రాణం అందరికీ కాపాడుతాడు. డ్రైవర్ అన్న మనకు దేవుడు అనమాట. చూడండి ఫ్రెండ్స్. ఈ లారీ బ్రదర్ ఇక్కడ క్రాస్ తిప్పుతుండండి ఇక్కడ. అలాంటప్పుడు ఇటు వచ్చే వెహికల్స్ ఆపు, వీళ్ళు మీ సొంతంగా ఆపాలండి ఇక్కడ. ఇట్లా ఆపితే ఏంటంటే ప్రమాదాలు జరగవండి. ఎప్పుడైనా చూడండి, మినిమం 50 అడుగుల దూరాన్ని పాటించగలరండి. వాహనానికి వాహనానికి కూడా 50 అడుగుల దూరం పాటించండి. ఎమర్జెన్సీలో బ్రేకులు వేయచ్చు. ముందుకున్న వెహికల్స్కి బ్రేకులు వేస్తే వెనక వచ్చే వెహికల్స్తో ఢీ కొట్టొద్దు అనమాట. అలాంటప్పుడు మనం దూరం మెయింటైన్ చేయాలండి. ఎప్పుడైనా 50 అడుగుల దూరం పాటిస్తే మీకు 90% ప్రమాదాలు జరగవండి. ఇది వాస్తవం అనమాట. తమ్ముడు, ఈ రూట్లో వాళ్ళు, ఈ రూట్లో పోవాలి ఇట్లా.
ఇట్లా లారీలు పోతుంటే, లారీలు పోయేటప్పుడు ఇటు వచ్చే వెహికల్స్ అనమాట స్లో కావాలి, జర దూరం నుంచి స్లో కావాలి. స్లో అయినప్పుడు ప్రమాదాలు జరగవండి. దయచేసి అందరూ కూడా గమనించగలరు ప్లీజ్.